ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీ మరియు 30%తో IR ఉద్యోగులకు బకాయిలకి సంబంధించి అసలు పరిస్థితి ఏ విధంగా ఉంది? ఉద్యోగులైతే ప్రతి ఒక్కరూ కూడా కొత్త పీఆర్సీని ఎంత వీలైతే అంత తొందరగా ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. ఒకవేళ పీఆర్సీ అనేది లేట్ అవ్వే పక్షంలో 30%తో IR ప్రకటించాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలన్నీ జమ అవ్వాలని భావిస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరపున కోరుచున్నాం. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఏ పని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారని అధికారులు సమీక్షల్లో మమ్మల్ని ప్రశ్నిస్తున్నారని చెప్పేసి ఉద్యోగ సంఘాలు ఇక్కడ అంటున్నాయండి. సో మా సమస్యలు వేతనాలపై మాత్రం ఎలాంటి సమీక్షలు ఉండటం లేదు. ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలైనా మా ఇబ్బందులపై ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్చలు జరగట్లేదని చెప్పేసి ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే 12వ పీఆర్సీకి చైర్మన్ నియమించడం లేదని, మధ్యంతర భృతిని అడుగుతారని ఈ నియామకాన్ని తాత్సారం చేస్తున్నట్లుగా ఉద్యోగ వర్గాల్లో చర్చ అయితే జరుగుతుందని అన్నారు. ఇక 2022 ఫిబ్రవరి 3న నిర్వహించిన చలో విజయవాడ ఉద్యమాన్ని ప్రస్తుతం ఉద్యోగులు అయితే గుర్తు చేసుకుంటున్నారని అన్నారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులకు బకాయిలు, కొత్త పీఆర్సీ ఇటువంటి సమస్యలన్నీ కూడా చాలా పెండింగ్లో అయితే పెట్టడం జరిగింది. దానికి సంబంధించి ఉద్యోగులంతా కూడా 2022 ఫిబ్రవరి 3న చలో విజయవాడ ఉద్యమాన్ని చాలా ఉధృతంగా నిర్వహించడం జరిగింది. దీంతో అప్పుడు కొత్త పీఆర్సీని అయితే ప్రకటించడానికి మార్గం సుగమైంది. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు ఆనాటి రోజులను గుర్తు చేసుకుంటున్నారని, సో త్వరగతిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఉద్యోగులకు మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాలన్నీ కూడా as soon as possible implementation చేయాలని, బకాయిలన్నీ ఒకేసారి ఇవ్వాల్సిన అవసరం లేదు, దశల వారీగా ప్రాధాన్యత క్రమంలో ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో ఈలోగా ఖచ్చితంగా 30% IR మాత్రం ప్రతి ఉద్యోగి కోరుతున్నారు. సో కాబట్టి ఈ 30% ఐఆర్తో ప్రభుత్వం వెంటనే ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా అప్డేట్స్.